హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మనము కొబ్బరి లడ్డూలండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. దీనికోసం మనము ఒక కొబ్బరి గిన్నెనైతే తీసుకొని కట్ చేసుకొని మిక్సీ అయితే చేసి పెట్టుకోవాలి. ఇది మెత్తగా పేస్ట్ లాగా అయితే మిక్సీ చేసుకోండి. ఒక కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ తీసుకోండి. నెయ్యి అయితే చాలా బాగుంటుంది. ఈ నెయ్యిలోకి 2 టేబుల్ స్పూన్ శనగపిండి అయితే యాడ్ చేసేసుకొని చిన్న మంట మీద చేసేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఒక 2 మినిట్స్ అది ఫ్రై అయిన తర్వాత ఇందులోకే మనం మిక్సీ చేసుకున్నటువంటి కొబ్బరిని అయితే వేసేసుకోవాలండి. ఇది బాగా కలుపుతూ వేయించుకొని మనం ఇక్కడ ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లం అయితే తీసుకుంటాము. కొంచెం షుగర్ తక్కువగా తీసుకునే వాళ్ళైతే, కొంచెం స్వీట్ తక్కువగా తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేశాను. దీన్ని బాగా కలుపుతూ ఇలా ఫైన్గా చేసుకోవాలండి. మీకు ఒకవేళ నార్మల్గా ప్లెయిన్ కలర్ కావాలనుకుంటే నార్మల్గా ఉంచేసుకోండి, లేదు అంటే ఇక్కడ కుంకుమ పువ్వు కానీ లేదంటే ఎల్లో కలర్ ఫుడ్ కలర్ కానీ వేసేసుకోవచ్చు. మనకి ఇది కొంచెం సేపు బాగా మగ్గిన తర్వాత ఈ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. దీంట్లోకి ఒక గ్లాస్, చిన్న గ్లాస్ పాలైతే యాడ్ చేసుకోవాలండి. పాలు ఎక్కువ యాడ్ చేసుకోకుండా చూసుకోండి. కొంచెం కొంచెం వేస్తూ చెక్ చేసుకోండి, లేదంటే లడ్డూలు జోరుగా అయిపోతాయి అన్నమాట. నేను ఇక్కడ కొంచెం ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే వేసానండి. నాకు ఇక్కడ ఈ కలర్ అయితే వచ్చేసింది. సో మీరు ఇది పూర్తిగా స్కిప్ చేసేయాలనుకుంటే స్కిప్ చేయొచ్చు, లేదంటే మీకు కలర్ఫుల్గా ఉండాలనుకుంటే కలర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇందులోకి ఫైనల్గా ఒక టేబుల్ స్పూను శనగపిండి వేసి కొంచెం యాలకుల పొడి వేసేసుకొని ఒక 2 మినిట్స్ దీన్ని మనం మగ్గించుకున్నామంటే మనకు లడ్డూలు కట్టుకోవడానికి రెడీ అయిపోతుందండి. ఇది చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి చాలా బాగుంటుంది. మనకి 2 మినిట్స్ తర్వాత ఈ విధంగా దగ్గర పడిపోతుంది. మనకు అది కొంచెం కొంచెం ఆయిల్ తేలితే సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టేసుకొని మనము అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో ఇలా ఈజీ రెసిపీస్ మనము అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలను అయితే చేసుకొని మనము నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching.